హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇక్కడ మా పాపకి పెట్టిన హెయిర్ మోడల్ రబ్బర్ బ్యాండ్ అయితే చూశారు కదండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇది మనం ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు, అది కూడా ఇంట్లో వేస్ట్ మెటీరియల్తో. ఇక్కడ నేను నెట్ క్లాత్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ క్లాత్ ఉన్నా సరే పర్వాలేదు, కానీ సైడ్ అనేది జిగ్జాగ్లా చేసుంటే బాగుంటుంది. అది లేకపోయినా చక్కగా మిషన్ కుట్టు మీద అయినా కుట్టుకొని చక్కగా ఇలా మీరు సమానంగా పలకలుగా పొడిగ్గా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. నాకు ఒకవైపు మాత్రం జిగ్జాగ్ వచ్చింది, ఇంకోవైపు మామూలుగా వచ్చింది. నెట్ క్లాత్ కాబట్టి మనకు పెద్ద అంచులేమి ఊడి రావు కాబట్టి నీట్గా కనిపిస్తుంది కాబట్టి నెట్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒకసారి చూస్తున్నాను ఇలా ఎలా అవుతుందా అని. మనకి ఇలా అయితే అంత పెద్దగా ఏం బాగాలేదు కాబట్టి మధ్యకి మడత అనేది పెట్టుకోవాలి. అది ఎలానో ఒకసారి మీరు కూడా వివరంగా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ఇలా మీకు ఎగ్జాంపుల్ ఇలా చేసుకోవాలని చూపిస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు మీకు వివరంగా చూపిస్తాను, అది ఎలాగో కూడా చూసేయండి. మనం ఇలాగా పొడుగ్గా ఇంత పెద్ద క్లాత్ తీసుకున్నాం కదా, ఇలా మజ్జిగ అనేది మడత పెట్టుకొని సగం ఇటువైపు సగం అటువైపు చక్కగా సమానంగా వచ్చేటట్టు మడత అనేది పెట్టుకొని ఇలా బాక్స్ టైప్లో వచ్చేటట్టు చేసుకోండి. చూసారు కదండి. ఇప్పుడు ఇలా మజ్జిగి ఇలాగ కొంచెం కొంచెం ఫ్రిల్స్ పెట్టుకున్నట్టుగా పెట్టుకొని మధ్యలో ఇలాగా దారంతో అనేది చుట్టుకోండి. మీరు కుట్టినా పర్వాలేదు, లేకపోతే చుట్టుకున్నా సరిపోతుంది. ఏ దారమైనా ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఇంతే సింపుల్గా చాలు అనుకుంటే మధ్యలో ఒక మనకి చంపినెస్లు ఉంటాయి కదా, అలాంటిది ఇలాగ మిడిల్లో పెట్టి మనము మామూలుగా హెయిర్కి పెట్టుకోవచ్చు. లేదు మనకి ఇంకొంచెం అందంగా కావాలి అనుకున్నట్లయితే గనక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి. నిజంగా చిన్నపిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ మనకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చుట్టడం అయితే అయింది కదా దారం. ఇప్పుడు ఇంకొంచెం అందంగా కావాలని నేనైతే అనుకుంటున్నా కాబట్టి ఇలాంటిది వైట్ స్టోన్స్ ఉంటాయి కదా, ఇలా చక్కగా కొంచెం మధ్యలో అనేది ఆ దారం కనబడకుండా చుట్టూ అనేది ఇలాగ అంటించుకుంటే ఇంకా నీట్గా మనం బయట కొన్నట్లుగానే ఉంటుంది. ఇలా చక్కగా చుట్టూ కూడా ఒక 4 లేయర్స్ అలా వచ్చేటట్టు సైడ్ మొత్తం చక్కగా అంటించుకోండి. మీకు ఎంతవరకు కావాలి అనుకుంటే అంతవరకు అలా అంటించుకోండి. అక్కడక్కడే నేను నా దగ్గర బీడ్స్ ఉన్నవి, మీ దగ్గర ఎలాంటివి పూసలు ఉన్నా సరే అవి కూడా అంటించుకోండి, ఇంకొంచెం అందంగా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనం ఇంట్లో వేస్ట్ మెటీరియల్ చాలా ఉంటాయి కదా, అన్నీ పాడేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే మనకి కూడా అదొక ఆనందం కదా. చూసారు కదండి, ఇలా చక్కగా అంటించుకున్నాం కదా, చూసారు కదా. ఇప్పుడు మనకు ఆ దారం కూడా ఎక్కడా కూడా మనకు కనబడదు. ఇప్పుడు ఇంకొంచెం అందంగా కావాలి అనుకుంటాం కాబట్టి ఇలాగ అక్కడక్కడ పూసలు లాంటివి అంటించుకుంటే, మీరు పూసలు కానీ లేకపోతే చిన్న చిన్న స్టోన్స్ లాంటివి ఉంటాయి కదా, మన ఇష్టమండి. మన దగ్గర ఏవైతే అందుబాటులో ఉన్నావో అలాంటివి ఏవైనా సరే చక్కగా ఇంకొంచెం అందంగా అయితే తీర్చిదిద్దుకోవచ్చు. ఇలా అంటించుకున్నాక కాసేపు ఆరనిద్దాం. ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు నేను ఇంకొంచెం ఫ్లవర్స్లా ఉండటం కోసం ఈ జిగ్జాగ్ చేసింది ఉంది కదా, ఇలా చిన్న చిన్న పీసుల్లా రెండైతే కట్ చేసుకున్నాను. ఇలా ఏం లేదండి, చుట్టూ ఇలా చుట్టాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా అలానే చేయండి. ఇప్పుడు కొంచెం గమ్ పెట్టి ఇది అంటించాను. ఫస్ట్ ఈ గమ్ చాలా బాగా అంటుకుంటుందండి. నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఎలాంటివైనా సరే చక్కగా అయితే అంటుకుంటున్నవి. ఇప్పుడు మనము ఈ గమ్ పెట్టి అటు ఒకటి ఫ్లవర్ ఇటు ఫ్లవర్లో అంటించుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఇలా చక్కగా సేమ్ దీనిలోనే ఇటుపక్క కూడా అంటించుకుందాము. ఇలా చేసి అంటించుకోవాలన్నమాట. ఇలా అంటించుకున్నాక చెప్పా కదండి, మన దగ్గర ఏమైనా పూసలు కానీ స్టోన్స్ లాంటివి కానీ ఉంటే అక్కడక్కడ మీకు నచ్చిన ప్లేసెస్లో అంటించుకుంటే చూడటానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఈ మధ్యలో కూడా ఒక పూస అటు ఒకటి ఇటు ఒకటి అంటించా. మిగతావి నాకు నచ్చిన ప్లేసెస్లో అయితే ఆ పూసలు అనేవి అంటించుకున్నాను. ఇదండి, మనం ఎలా కావాలనుకుంటే అలా చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. ఓన్లీ మనకు ఒక ఆలోచన అనేది ఉంటే చాలు. ఇది నేను నా ఓన్గానే చేశానండి, ఎక్కడ కూడా నేను చూడలేదు. నాకు అప్పటికప్పుడు ఈ ఆలోచన వచ్చి ఇంట్లో నెట్ క్లాత్ మామూలుగా ఇలా చూసా కానీ ఇంత పర్ఫెక్ట్గా అయితే నేను ఎక్కడ చూడలేదు. నేను నా సొంతంగానే చేశాను ఇది. చూసారు కదా, అక్కడక్కడ చక్కగా ఇలా అంటించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనము ఇలా క్లిప్పు, మనకి ఏదైనా వేస్ట్వి క్లిప్పులు ఉంటాయి కదా, దానిపైన అంటించుకున్నా పర్వాలేదు, లేకపోతే మనకి రబ్బర్ బ్యాండ్లా ఉన్నా పర్వాలేదు అనుకుంటే, నేనైతే ఇక్కడ రబ్బర్ బ్యాండ్లా కావాలనుకున్నాను కాబట్టి నేను రబ్బర్ బ్యాండ్ కూడా తయారు చేసుకొని దానికైతే ఇది జాయిన్ చేసుకున్నాను. ఇలా పూసలు అనేవి అంటించుకున్నాక, పూసలు అవి అంటించుకోవడం అయ్యింది కదండి. ఇది కాసేపు పక్కన పెడదాం, ఆరిద్ది. ఈలోపు మనము రబ్బర్ బ్యాండ్ అనేది తయారు చేసుకుందాము. మన దగ్గర సన్నంగా ఉన్న ఎలాస్టిక్ కానీ లేకపోతే ఎలాంటి ఎలాస్టిక్ అయినా తీసుకోండి. సన్నంగా ఉన్న ఎలాస్టిక్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మన దగ్గర ఇలా క్లాత్ అనేది ఎక్కువ ఉంటే నెట్ క్లాత్ అనేది అదే తీసుకోండి. నా దగ్గర నెట్ క్లాత్ అనేది సరిపోలేదు కాబట్టి దీనికి కొంచెం ఆపోజిట్ కలర్ అయితే తీసుకున్నాను, కొంచెం డార్క్ తీసుకున్నాను. ఇలాగా మనము కొంచెం ఇలా సైడ్లు అనేవి అంచులు కుట్టుకోవాలి. అటు సైడ్ ఇటు సైడు అంచులు అనేవి కుట్టుకొని ఇలా మజ్జిగ అనేది తిరగ తిప్పుకొని ఇలాగ ఒక కుట్టు అనేది వేసుకోవాలి, పొడిక్కి వేసుకోవాలి. అలా వేసి చూపిస్తాను మీకు. చూసారు కదండి, ఇప్పుడు ఒక కుట్టు అయితే ఇలా వేసుకున్నాను కదా, మీకు ఆపోజిట్ దారం అయితే వేసి చూపిస్తున్నాను అర్థమవుతుందని. ఇప్పుడు నేను ఇలాగా ఖర్చు ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అవి కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మనం నీట్గా ఉన్న వైపు తిరగ తిప్పుకోవాలి.
ఇప్పుడు ఇది ఇలా మంచిగా చేత్తో తిప్పుకోవాలి. ఇది కొంచెం లావుగా ఉంది కాబట్టి క్లాత్ అనేది మనము ఇలా చేత్తో తిప్పుకోవచ్చు. ఒక్కొక్కటి సన్నంగా కుట్టుకోవాలి కాబట్టి అది మనకి సైకిల్ది ఏదైనా సువ్వ లాంటిది ఉంటుంది కదా, అంటే ఊస లాంటిది మీ దగ్గర అదైనా పర్వాలా, లేకపోతే ఏదైనా చీపురు పుల్ల లాంటిదైనా పర్వాలేదు, దాంతోనైనా ఇలా మంచి వైపు తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ ఎలాస్టిక్ అనేది ఇలాగా పినేస్తో కానీ లేకపోతే ఇలా చేత్తో కానీ ఎక్కించుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇది ఇలా సమానంగా చక్కగా చేసుకొని ఇప్పుడు మనం ఈ ఎలాస్టిక్ అనేది చక్కగా కుట్టుకోవాలి. ఫస్ట్ ఇలా కుట్టుకోవాలి చేత్తో కానీ లేకపోతే మిషన్ మీద కానీ ఒక మంచిగా టాకా లాంటిది వేసేయండి, కొంచెం స్ట్రాంగ్గా ఇలా వేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇప్పుడు ఇది మనకి ఎక్స్ట్రా ఏమైనా ఖర్చు లాంటిది ఉంటుంది కదా, అది మొత్తం లోనికంతా పెట్టి నీట్గా పైన నీట్గా ఉండేటట్టు సరి చేసుకోండి. ఇలా సరి చేసుకున్న దానిపైన మంచిగా ఇంకొకసారి కుట్టు అనేది వేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగానే చేయండి. ఇలా మంచిగా చక్కగా కుట్టు అనేది వేసుకోండి, చేత్తో కానీ లేకపోతే మిషన్ మీద కానీ. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న ఈ బహు లాంటిది ఉంది కదా, ఇలా మనము గమ్తో కానీ లేకపోతే సూది దారంతో చక్కగా కనబడకుండా నీట్గా కుట్టుకోండి. చూసారు కదా, ఇది నేను కుట్టు తీసుకొచ్చాను, చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలాగా మీరు సూది దారంతో నీట్గా సైడ్లు అనేవి ఎక్కడా కూడా మనకు దారం కనబడకుండా నీట్గా ఇలా కుట్టుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో అందంగా ఉన్న హెయిర్ మోడల్ రబ్బర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఇంట్లోనే ఇలా మనం అందంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నేను ఎక్కడైనా తప్పు చెప్పుంటే నన్ను క్షమించండి. మా పాపకి పెట్టాను కదా ఫస్ట్, ఇప్పుడు నేను కూడా పెట్టుకొని చూపిస్తున్నాను. కానీ నాకు మా పాపకి పెట్టడం బాగుంది, అది నచ్చింది మా పాపకి పెట్టింది. చూసారు కదా, ఇలా చక్కగా ఎంతో బాగుంది కదండి. మా పాపకు పెట్టింది అయితే నాకు చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలకు సూపర్గా ఉంటుందండి. ఇలా కృష్ణుడి పిల్లకి వేసి చక్కగా పెడితే ఎంతో బాగుంటుంది. ఇదే ఇప్పుడు నేను నాకు పెట్టుకొని చూపిస్తున్నాను, చూడండి. నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. బాయ్.